Hi viewers, welcome to my channel. ఈరోజు మనము పాస్తాని టేస్టీగా హెల్తీగా ఎలా చేయాలో నేర్చుకుందాం. ఇలా చేయడం వల్ల పిల్లలు బాగా ఇష్టపడి తింటారు. ముందుగా 1 లీటర్ వరకు వాటర్ తీసుకోవాలి. వాటర్ వేడయ్యాక పాస్తాని వేసుకోవాలి. మన దగ్గర ఏ పాస్తా ఉంటే ఆ పాస్తాతో చేసుకోవచ్చు. Pasta packet only 10 rupees మాత్రమే. కొంచెం ఆయిల్, 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. దీనివల్ల పాస్తా అంటుకోకుండా ఉంటుంది. పాస్తా ఉడికిందా లేదా అని తెలుసుకోవడానికి ఒక పాస్తా తీసుకొని చాక్తో ఇలా కట్ చేస్తే రెండుగా ముక్కలవుతుంది. అంటే పాస్తా ఉడికినట్టు. పాస్తా ఉడికాక నీరుని మొత్తం వంపేయాలి. సైడ్కి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. దీనివల్ల పాస్తా అంటుకోకుండా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక 1 స్పూన్ జీలకర్ర, కట్ చేసుకున్న అల్లం, 1 స్పూన్ వెల్లుల్లి, 2 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అన్నీ ఫ్రై అయ్యాక ఒక క్యారెట్ చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొంచెం మటర్, కొంచెం క్యాప్సికమ్, మన దగ్గరే ఏ కూరగాయలు ఉంటే అవి వేసుకోవచ్చు. కొంచెం సాల్ట్, 2 నిమిషాల పాటు కొంచెం మూత పెట్టుకోవాలి. మూత తీసాక 2 టమాటీలు చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం పసుపు, 1 స్పూన్ కారం పొడి వేసి కలుపుకొని కొంచెం సేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. టమాటీలు కూరగాయలు అన్నీ ఉడికిపోయాయి. ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న పాస్తాని వేసి బాగా కలుపుకోవాలి. కొంచెం పెప్పర్ పొడి, కొంచెం గరం మసాలా వేసి బాగా కలుపుకోవాలి.
బాగా కలిపాక కొంచెం సాల్ట్ తక్కువైతే కొంచెం వేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే టేస్టీ టేస్టీ pasta రెడీ. ఇది చాలా టేస్టీగా మరియు హెల్తీగా పిల్లలకు ఇష్టంగా నోరూరించే వెజ్ నూడిల్స్ని ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చేస్తే చాలా టేస్టీగా వస్తుంది. Welcome to the Teja channel. Veg నూడిల్స్ని ఇంట్లోనే ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేయాలో ఒకసారి చూద్దాం. ముందుగా క్యారెట్ని కట్ చేసుకోవాలి. క్యాబేజీని చిన్న చిన్నగా కట్ చేసి ఉంచుకోవాలి. క్యాప్సికమ్ని కూడా కట్ చేయాలి. పచ్చిమిర్చి 2 తీసుకోవాలి. అల్లం వెల్లుల్లిని చిన్న చిన్నగా కట్ చేసి రెడీ చేసుకోవాలి. కొంచెం ధనియాని, ఒక ప్యాజ్ని కట్ చేసి రెడీ చేసుకోవాలి. ముందుగా ప్యాన్ పెట్టుకొని 1 లీటర్ వరకు వాటర్ని తీసుకోవాలి. కొంచెం సాల్ట్, కొంచెం నూనె వేసి కొంచెం వేడయ్యాక నూడిల్స్ని వేయాలి. నూడిల్స్ని 50% కుక్ చేసుకోవాలి, ఎక్కువ కుక్ చేయకూడదు. నూడిల్స్ తీసుకొని ఉడికింది లేదో ఒకసారి చూసుకోవాలి. ఒక జల్లిడిని తీసుకొని అందులో నూడిల్స్ని వడబోయాలి. అందులో వాటర్ మొత్తం పోతుంది.
కొంచెం చల్లని నీళ్ళు, కొంచెం 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని
కొంచెం చల్లని నీళ్ళు పైన చల్లుకుంటే నీడిల్స్ విడివిడిగా వస్తాయి. కొంచెం ఫ్రై అయ్యాక క్యాబేజీ, క్యారెట్, క్యాప్సికమ్, కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసి గ్యాస్ హైలో పెట్టుకొని ఫ్రై చేయాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యాక నూడిల్స్ని వేయాలి.
సోయా సాస్ని, ఒక స్పూన్ చిల్లీ సాస్, 2 స్పూన్ల టమాటా కెచప్, 1 spoon vinegar, 1 spoon మిరియాల పొడి, కొంచెం సాల్ట్,
చేతుల్లో గాజులు
వేసుకొని కలపాలి. చూపించినట్టు కలుపుకోవాలి. కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ వేయాలి. నోరూరించే వెజ్ నూడిల్స్ రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. Please like, share and subscribe.